హలో, నేను మీ లక్ష్మీ నరసింహ అండి. ఈరోజు యాగంటి క్షేత్రానికి వస్తున్నాము. చూస్తున్నారు కదా, యాగంటి క్షేత్రానికి వెళ్తున్నామండి, వస్తున్నామండి. ఇప్పుడు ఇది యాగంటి క్షేత్రానికి దారి. ఇదే శ్రీ స్వాముల వారి ఉమామహేశ్వర స్వాముల వారి క్షేత్రానికి దారి. మేము బైక్ మీద ట్రావెల్ చేస్తూ వస్తున్నాము. నేను, నా బామర్ది, నా తమ్ముడు ముగ్గురం వస్తున్నాము. చూడండి, యాగంటి క్షేత్రానికి వచ్చేసాము. ఇదే యాగంటి క్షేత్రం దర్శనానికి వెళ్తున్నాం. మొత్తం చూస్తున్నారు కదండి. నేనండి మీ లక్ష్మీ నరసింహన్. బాగా చూడండి, యాగంటి క్షేత్రంలో ఉండే చుట్టూ ఇరువైపులు ఉండే ఇవి అంగళ్ళు అనమాట. అక్కడ ఎవరైనా భక్తాదులు వచ్చి కొనుగోలు చేసే వస్తువులకి అంగళ్ళు. మేము బైక్ పార్కింగ్ వెళ్తున్నాం ఇప్పుడు. రూటు ఇదేనండి యాగంటి క్షేత్రంలో ఉండేది. ఇక్కడ టూరిజం పేరు పెట్టిన పేరు. మొత్తం వాహనాలు ఎక్కడి నుంచో వచ్చి టూరిజం కాబట్టి ప్రసిద్ధి చెందిన యాగంటి ఉమామహేశ్వర క్షేత్రం కాబట్టి చాలామంది భక్తులు చాలా రాష్ట్రాల నుంచే వస్తారు. మన రాష్ట్రమే కాదు, చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తారు భక్తులు ఇక్కడికి. చూస్తున్నారు కదా, మేము బైక్ పార్కింగ్ చేస్తున్నాము, బైక్ మీద వచ్చాము. చూడండి, ఇంకా యాగంటి ఉమామహేశ్వర క్షేత్రం ఇది. శ్రీ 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 ఉమామహేశ్వర యాగంటి స్వామి వారి క్షేత్రము. ఓం నమ శివాయ, ఓం నమః. చూడండి, బాగా ప్రసిద్ధి చెందిన క్షేత్రంలో, పుణ్యక్షేత్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఇది ఒకటి, యాగంటి ఉమామహేశ్వర స్వాముల వారి క్షేత్రము. ఇక్కడనే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం అచ్చంబమైనటువంటి బనగానపల్లె అచ్చమ్మ అయినటువంటి అచ్చమ్మ గారికి చెప్పినవి ఇది ఇక్కడే. అది కూడా ఉంది ఇక్కడ ప్లేసు. చూస్తున్నారు కదా, ఇదే శ్రీ శ్రీ ఉమా మహేశ్వర యాగంటి స్వాముల వారి క్షేత్రం చుట్టూ ప్లేస్. భక్తాదులు ఇక్కడికి మాత్రం ప్రతిరోజు భక్తుల సందడి ఉంటుంది. ఎందుకంటే భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనాన్ని చేసుకుంటుంటారు. మొత్తం చాలామంది భక్తులు, ఎందుకంటే ఇది టూరిజంకి పెట్టిన పేరు. ఇంతకుముందు మన రాష్ట్రం జిల్లాలు ఏర్పడక ముందు మాత్రం ఇది కర్నూలు జిల్లాలో ఉండేది. ఇప్పుడు నంద్యాల జిల్లాకి ఏర్పడినది. ఇదే స్వాముల వారి యాగంటి నంది నది, అదే కొలను, కోనేరు అంటారు దీన్ని. కోనేరులో స్నానాలు చేస్తున్నారు కదా భక్తాదులందరూ. మొత్తం భక్తాదులందరూ స్నానాలు చేస్తున్నారు. నేను కూడా చేస్తాను తర్వాత. శ్రీ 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 యాగంటి ఉమామహేశ్వర క్షేత్రంలో ఉండే కోనేరు ఇది. ఇక్కడికి నీళ్లు రావడం కూడా చాలా విశిష్టత. ఇక్కడ ఉండే స్నానం చేస్తే కూడా చాలామందికి సర్వ పాపాలు తొలగి పుణ్యాలు వస్తాయని ఇక్కడ చెప్తారనమాట.
కట్టడాలంటే ఇట్టా కట్టాలి. శ్రీ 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 యాగంటి ఉమామహేశ్వర స్వాముల వారి క్షేత్రం బాగా ఇంకా నేను స్నానం చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నా బామారిది సెల్ చేస్తుండగా స్నానం చేస్తున్నానండి నేను. యాగంటి ఉమామహేశ్వర స్వామి కోనేరులో స్నానం చేస్తున్నాను. భక్తాదులు నాతో పాటు స్నానం చేస్తున్నారు. చాలామంది స్త్రీ పురుషులు స్నానం చేస్తారు. ఇక్కడ జలకళ ఆడితే చాలా బాగుంటుందని అందరికీ నమ్మకం. అందుకే స్నానం చేస్తున్నాం, వెళుతున్నాం. నా బామారిది ఇక్కడ వీడియో తీస్తున్నాడు. నన్ను కూడా కోనేరులో స్నానం చేసినాం అనమాట. ఇదే శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వాముల వారి క్షేత్రం. స్నానం చూడండి, ఈత కొడుతున్నా నేను కోనేరులో. చాలా ఉల్లాసంగా ఆనందంగా ఉంది ఇక్కడ స్నానం చేస్తుంటే నాకైతే. భక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ ఖచ్చితంగా స్నానాలు చేస్తారు, స్త్రీ పురుషులు అందరూ. ఇదే శ్రీ స్వాముల వారికి దర్శనం ద్వారం ఇది. ఇక్కడ నుంచే స్వాముల వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. శ్రీ శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వాముల వారి క్షేత్రం. ఇక్కడ ప్రసిద్ధి ఏమిటంటే యాగంటి బసవన్న బాగా తెలుసు కదా అందరికీ. చూస్తేనే అర్థమవుతుంది, అందుకే వస్తేనే అర్థమవుతుంది. ప్రదేశంలో పెద్ద పుణ్యక్షేత్రంలో ఇదొక ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఎందుకంటే ఇక్కడ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అచ్చమ్మకు కాలజ్ఞానం చెప్పిన ప్రదేశము. ఇక్కడ ఏడుకొండల వెంకటరమణుడు కూడా వెలిశాడని కూడా ఇక్కడ ఆనవాళ్ళు ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. చూస్తున్నారు కదా, శ్రీ స్వాముల వారి యాగంటి బసవన్న ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ఎందుకంటే ఇక్కడ ఉండేది రాతి బసవన్న. కాకపోతే కలియుగాంతంలో లింగాల గట్టుకు చేరి రాళ్ళు మింగి రంకేశానని చెప్పిన బసవన్న ఈయనని. రోజు రోజుకి పెరుగుతున్నాడు అనేది చెప్తారు కదా పురాణంలో, బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఉంది. అందుకే ఇక్కడ యాగంటి బసవన్న మా నాన్న మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం నాకు చెప్పారు, అంత లేదంట. అంటే ఈ నాలుగు స్తంభాల మధ్యన అంత అంత లేకుండా ఇప్పుడు పెరిగిపోయిందని కూడా వాళ్ళు చెప్తున్నారు అనమాట. వాళ్ళు చూసినారు కాబట్టి, వాళ్ళు నేను చిన్న ఉన్నప్పుడు వచ్చి చూసినప్పటికీ ఇప్పటికి పెరిగిపోయిందంట యాగంటి బసవన్న. శ్రీ యాగంటి బసవన్న అంటే ప్రసిద్ధి చెందినది కాబట్టి యాగంటిలో బసవన్నది కూడా ఒక పేరు. అదే చూడండి స్వాముల వారి శిఖరం మండపం. అక్కడ జ్యోతి వెలిగిస్తారండి శ్రీ యాగంటి బసవేశ్. అది మహాశివరాత్రి నాడు జ్యోతి వెలిగిస్తారు. మా తమ్ముడు, మా బామార్ది ఇక్కడ యాగంటీశ్వరుడు బసవన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పారు కదండి. ఇంకా చూడండి యాగంటి బసవన్న గురించి. కలియుగాంతంలో రంకేసి రంకేసి మొత్తం బసవన్న రాళ్ళు మింగి రంకేస్తానని కలియుగాంతంలో శ్రీ బ్రహ్మంగారు చెప్పిన విధంగా యాగంటి నందీశ్వరుడు పెరుగుతున్నాడు. ఈ కట్టడాలు ఇవి చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. చూస్తున్నారు కదా, నాకే చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఇది యాగంటి క్షేత్రంలో అన్నదాన సేవా కార్యక్రమంలో అన్నదానశాల ఇది. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. భక్తులు ఎప్పుడన్నా రాని వచ్చినప్పుడు వారికి ఫలం, మేము ఇంతమంది భక్తులం వచ్చినాము, మాకు ఇంత అన్నదానం అంటే వాళ్ళు అప్పుడే వడ్డిస్తారు, చేసి వడ్డిస్తారు మనకు. ఇది అన్నదాన సేవ సమితి. భక్తులు ఎవరైనా వచ్చి ఇక్కడ అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు అన్నదానానికి సేవ ఖర్చులకు కూడా ఇవ్వచ్చు. చాలా బాగా పెడతారు అన్నదానం. తిరిగి ప్రయాణం వెళ్తున్నామండి ఇంకా మేము యాగంటి క్షేత్రం నుండి. ఇదే ప్లేస్ రూట్ చూస్తున్నారు కదా. మొత్తం ఫుల్ వీడియో తీశాను, కాకపోతే ఆడ సరిగా రాలేదు, అందుకే కట్ చేశాను. ఫుల్ వీడియో చూస్తేనే బాగుంటుంది, అందుకే ఆ ఫుల్ వీడియోని ఇది అప్లోడ్ చేయాలనుకున్నాను. దాన్ని మొత్తం తీసిన వీడియోలల్లా మీకు చూపిస్తున్నాను. ఇదే ఇంకా మేము వెళ్తున్నామండి. ఈ దారి నుండి మద్దిలేటి స్వాముల వారికి కూడా వెళ్ళొచ్చు. శ్రీ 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 మద్దిలేటి స్వాముల వారికి ఈ దారి నుండి వెళ్తారు. రూట్లంతా శ్రీశైలం ఘాట్ల తీరుండయి ఇవి కూడా. ఈ రూటు యాగంటి నుండి మద్దిలేటి స్వామికి వెళ్ళే రూట్ ఇది. అందుకే అంత శ్రీశైలం ఘాట్లు, తిరుపతి ఘాట్ల తీరుండయి. చూడండి బాగా. అంతా బెండ్ కావడం అంటే తిరగడం అన్నమాట. ఇప్పుడు వెళ్తామా మళ్ళీ తిరుగుతాం, ఎలా ఉందన్నమాట ఈ ప్లేసు. యాగంటీశ్వరుడి క్షేత్రం నుండి మేము తిరిగి ఈ కొండల నడుమ ఎక్కడైనా దేవుళ్ళు ఎక్కడ ఉంటారంటే నిజంగా అంటే కొండల నడుమనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఉండేదే వాళ్ళకి ఇష్టమైనదే కొండలు గుట్టలు. మనం మాత్రమే మామూలుగా ఉండే ప్రదేశాల్లో ఉంటాం. యాగంటి బసవన్న గురించి మీకు చెప్పాను కదండి, ఫుల్ వీడియోలో బాగా చూడండి. యాగంటిలో జరిగే విశేషాలు ఏంటంటే ముఖ్యంగా యాగంటిలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరు విన్నారో మీరు తెలియదు, కానీ నాకు చెప్పిన విషయం యాగంటిలో ఏమిటంటే కాకులు వాలవంటండి యాగంటి క్షేత్రంలో. తిరిగి ప్రయాణం వెళ్తున్నాం, అది మాత్రం మాకు చెప్పారు. బాగా చూడండి, మేమే వెళ్తున్నాం బైక్ ట్రావెలింగ్. నా బావమరిది, నేను, మా తమ్ముడు వెనకెల్లా. చూస్తున్నారు కదా, బైక్ ట్రావెలింగ్ చేస్తున్నాం. శ్రీ మద్దిలేటి స్వామికి వెళ్ళే ప్లే రోడ్ ఇది. అంతా ఘాట్లు ఉన్నాయి, ఎందుకంటే తిరగడం పోవడం. వెళ్తున్నాం పైకి.
శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వాముల వారి దర్శనం అయిపోయినది. భక్తులతో కిటకిటలాడుతుంది ప్రతిరోజు. జీవితంలో ఒకసారైనా ఎవరైనా భక్తులు చూడాలనుకుంటే ఆ బసవన్నని బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం జరిగి తీరుతుందనేది నిజమే. ఎందుకంటే అంత లేని దేవుడు ఎప్పటికైనా కలియుగంలో తిరుగుతుందంటే అది నిజస్వరూపం ఏంటంటే యాగంటి బసవన్నని. చెప్పకపోతే రాయి పెరగడం ఏంటి, పెరిగి కలియుగంలో రాళ్ళు మింగి మళ్ళీ రంకేయడం ఏంటి? ఇది ఒక విశేషమే కాదు. భక్తులకి భగవంతుడు ఉన్నాడని చెప్పడానికి ఇది ఒక నిజస్వరూపం. ఇప్పుడైనా నమ్మి కానీ వచ్చి భక్తుల స్వామివారిని దర్శించుకోవడంలో తప్పేమి లేదు. శ్రీ యాగంటి నుండి మద్దిలేటి స్వామిపై రూట్ ఘాట్లు ఇవి చూస్తున్నారు కదా. చూసిన వాళ్ళందరూ ఈ వీడియోకి చూసి వెళ్ళకుండా దయచేసి ప్లీజ్, నేను అడుగుతున్నానని కాదు, మీ మనస్ఫూర్తిగా ఈ వీడియో ఫుల్ వీడియో చూసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని భక్తులకి తెలియపరచండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా వద్దండి. ప్లీజ్ అండి, మీ అందరికీ తెలియజేసే నేను ఒకటే, దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. చూసి లైక్ చేసి దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారు, కాకపోతే కొంతమంది అసలు వీడియో కూడా పూర్తిగా చూడడం లేదు, స్కిప్ చేసేస్తున్నారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారేమో. ప్లీజ్ అండి, దయచేసి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.